లగడపాటితో సహా ఆంధ్రంలో ఆ రోజు గట్టి కొట్లాడిన వాళ్ళు ఎక్కడున్నారు వాళ్ళు? ఆ ఎంపీ లేరి, పొన్నమేడి, అంజన్ కుమార్ యాదవ్ ఏడి, వాళ్ళకు నైతిక హక్కు ఉంది, మీకు లేదు. మీరు దొంగలకు సద్దులు మోసుకుంటే వాళ్ళతోటే కూర్చున్నారు. సోనియా గాంధీని మేము గౌరవిస్తాం, ఆ పొన్నంను అంజన్ కుమార్ యాదవ్ వీళ్ళందరూ గౌరవిస్తాం. వాళ్ళకి ఎక్కడున్నారు? నలభై ఒక్క మంది ఎమ్మెల్యేల సంతకాలు సేకరించి సోనియా గాంధీకి ఇచ్చారు. చిన్నారెడ్డి, పి జనార్దన్ రెడ్డి. పి జనార్దన్ రెడ్డి వైద్యం రాకుండా చేసి చంపేసినారు. చిన్నారెడ్డిని అవమానించి టికెట్ కూడా ఇవ్వలేదు మీరు. తెలంగాణ కోసం పనిచేసిన వాళ్ళను అవమానిస్తున్నారు, తెలంగాణ ద్రోహులు సన్మానిస్తున్నారు. ఆ రోజు నిన్న జరిగింది మీటింగ్ కూడా మమ్మల్ని, నన్ను, నేను జనంలో కూర్చొని ఉంటే మాటి మాటికి నా పేరు తీసుకుంటాడు మహేష్ కుమార్ గౌడ్. నేను జనంలో ఉన్నా కదా, ఐదు నెలలు ఆగరా, ఆరు నెలలు ఆగరా, తొందర ఏముంది మీకు అని. నిజమే, మేము ఆగుతాం, ఆగినాం ఇప్పటిదాకా మేము మాట్లాడలేదు. ఎలక్షన్లు అయినప్పుడు కూడా మేము మాట్లాడలేదు, నేనైతే అసలే మాట్లాడలేదు. కానీ ఇప్పుడు ఇంకా అయిపోయింది. వంద డిగ్రీలు మసిలింది. ఈ మసిలిన నీళ్ళు ఆగదు. నిన్న దాకా అది పరిమాణాత్మక మార్పు, క్వాంటిటేటివ్ చేంజ్. ఈరోజు అది గుణాత్మక మార్పు అయింది, క్వాలిటేటివ్ చేంజ్ అయింది. వంద డిగ్రీలు మసిలింది. నువ్వెందుకు ఆగలేదు? తెలంగాణ అంటే కొట్టిన వాళ్ళు ఎవరు? పోలీసు వాళ్ళు. ఆత్మహత్యలు చేయించుకున్న కారణం ఎవరు? పోలీసు వాళ్ళు, మహేందర్ రెడ్డి. కేసీఆర్ సద్దులు మోసింది ఎవరు? మహేందర్ రెడ్డి. దొంగ బుద్ధులు నేర్పింది అంతా ఎవరు? మహేందర్ రెడ్డి. ఆ మహేందర్ రెడ్డి నేను తీసుకొని పోయి పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ చేస్తావా? ఐదు నెలలు ఆగవా, ఆరు నెలలు ఆగవా నువ్వు? మహేష్ కుమార్ గౌడ్ని అడుగుతున్నా, ఎందుకు ఆగవు నువ్వు? దానం నాగేందర్ తెలంగాణ అంటే పోరలు పొట్టు పొట్టు కొట్టిండు కదా, ఇంటికి పోయి జై తెలంగాణ అంటే అతన్ని తీసుకొచ్చి టికెట్ ఇస్తావా నువ్వు రేవంత్ రెడ్డి? అంతకంటే పెద్ద దుర్మార్గాలు చేసింది రంజిత్ రెడ్డి. ఎన్ని భూములు కబ్జాలు పెట్టింది. అటు అటువంటి వాడికి టికెట్ ఇస్తావా కాంగ్రెస్లో చేర్చుకొని? మైనంపల్లికి ఇస్తావా? తెలంగాణ ద్రోహులందరికీ టికెట్లు ఇస్తారు, కట్టబెడతారు, సన్మానాలు చేస్తారు, తెలంగాణ వాదులందరూ అవమానిస్తారు. ఆఖరికి తెలంగాణ స్తూపం కట్టిన ఎక్కా యాదగిరి హైదరాబాద్లో అసెంబ్లీ ముందు కట్టిండు. ఎంత ఘోరంగా ఉంది పరిస్థితి. అంతకంటే ఘోరం సికింద్రాబాద్లో క్లాక్ టవర్ దగ్గర తెలంగాణ స్తూపం కట్టిన సిన్హా పరిస్థితి. ఆర్కిటెక్ట్ తొంభై రెండేళ్ళు లేవలేని స్థితిలో ఉన్నాడు, వైద్యం లేదు, కాళ్ళు విరిగిపోయినాయి, లేవలేడు, కూర్చోలేడు. వైద్యం జరుగుతున్నదా ఎక్కడ? దీనికైనా ఐదు నెలలు ఆగాలనా, ఆరు నెలలు ఆగాలనా? ఎన్నిసార్లు చెప్పినాం. కోదండరాము కూడా చెప్పినాం. కోదండరాము కూడా ఓపిక పట్టమంటాడు. ఓపిక ఏంది? కేసీఆర్ ఐదేళ్ళు ఎన్నికై ఒక్కరోజు మహబూబ్నగర్ పోకపోతే, ఆ తర్వాత మంత్రి అయ్యి ఒక్కరోజు పార్లమెంటు పోకపోతే, శ్రమశక్తి భవన్ పోతే ఓపిక పట్టాలన్నాడు అదే కోదండరాము. ఆ తర్వాత కరీంనగర్ నుంచి పోయి ఎన్నికయ్యి కరీంనగర్ పోకపోతే పార్లమెంటు పో ఓపిక పట్టాలి. అప్పుడదే ఇప్పుడదే. చూ ఒక్క మెతుకు చూస్తే దూరం నుంచి ఉడుకుతుంటేనే అర్థమవుతుంది అన్న ఉడికిందా లేదా.
జీతాలు తీసుకొని ఇప్పుడు పెన్షన్లు తీసుకొని మీరు మళ్ళా మీకు కాటి కాలు చాపే టైంలో మీ పదవులు కావాలనే.
తెలంగాణలో బొచ్చడు మంది నిరుద్యోగులు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తాన్నారు, ఇయ్యలేదు. ఆ దాని సంగతి ఏదో చెప్పుండ్రి. దీని లోపల మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నారు, దాని సంగతి ఏదో చెప్పుండ్రి. సరే, రుణమాఫీ ఏదో చేస్తా అంటున్నాను, ఆగస్టు ఫిఫ్టీన్ రోజు చూద్దాం దాని సంగతి. కానీ ఇవైతే చేయొచ్చు కదా. ఇక్కడ బువ్వ కూడా పెడతలేరు కనీసం. ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లా అన్నమో రామచంద్ర అని ఆ సగం కడుపులతో ఆకలి కడుపులతో చదువుకుంటారు గ్రూపులు, group exams, group one, group two, ఇవన్నీ చిన్న చిన్న ఉద్యోగాలకు. గివి కూడా గివి కూడా చేయలేరా మీరు? గవ్వే అడుగుతున్నాం మేము ఇవన్నీ. ఈ సందర్భం అట్లా వచ్చింది, నిన్న ఫ్రిక్షన్ వచ్చింది కాబట్టి ఉద్యమాలతోటి త్యాగాల పునాదుల మీద తెలంగాణ వచ్చింది. కానీ రాజకీయ నాయకులు ఆ పునాదుల మీద శవాల మీద ప్యాలాలు ఏరుకుంటున్నట్టు పదవులు అనుభవిస్తున్నారు. కానీ కుటుంబాలకు తెలంగాణ సంబంధించినటువంటి బాధలు గాథలు మీరు పట్టించుకుంటలేరు. పట్టించుకోవడం సోయి తెప్పిస్తుందుకే ఒక మూడు రోజులు మేము టైం ఏదలుచుకున్నాం. పాశం కూడా చెప్తారు వాటి గురించి. మా మూడు రోజులే టైం ఏదలుచుకున్నాం. దాని లోపల మీరు అట్లీస్ట్ కుటుంబాలన్నా వీళ్ళ మళ్ళొకసారి మరొకసారి విజ్ఞప్తి, అది చేయకపోతే మాత్రం మేము తె- మీరు మేము ఏం చేయగలుగుతామని మీరు మీరు అనుకుంటున్నామో. చంద్రబాబు కూడా అట్నే అనుకున్నాడు, గాలతో ఏమైతుంది, గిల్లతో ఏమైతుంది, న్యాయంతా పిచ్చోళ్ళు పిచ్చోళ్ళు అంటే పిచ్చోళ్ళ సంఘాలు పెట్టేది తిరిగినాం. ఆ పిచ్చోళ్ళ ఇంకా బతికే ఉన్నాం, వదిలిపెట్టేది లేదు. మిమ్మల్ని భర్తం పడతాం. జై తెలంగాణ.